ఆరోగ్యకరమైన అందమైన కనుబొమ్మలకు ఈ ఆహారాలు బెస్ట్. ముఖ సౌందర్యాన్ని పెంచే వాటిలో కనుబొమ్మలు ముఖ్యమైనవి. అటువంటి కనుబొమ్మలు అందంగా ఉంటే ముఖం అందంగా కనిపిస్తుంది. కనుబొమ్మలు ముఖ ప్రదర్శనను గణనీయంగా ప్రభావితం చేయగలవు. అయితే చాలామంది కనుబొమ్మల యొక్క ఆరోగ్యం గురించి పట్టించుకోరు. ఆరోగ్యకరమైన కనుబొమ్మలు, ఎత్తైన మందపాటి కనుబొమ్మలు కావాలంటే అందుకు మనం తీసుకునే ఆహారం కూడా కీలక భూమిక పోషిస్తుంది. ఆరోగ్యకరమైన కనుబొమ్మలను నిర్వహించడంలో ఆహారం పాత్ర ఏమిటి? ఎటువంటి ఆహారం కనుబొమ్మల ఆరోగ్యాన్ని కాపాడుతుందో తెలుసుకుందాం. ప్రోటీన్ పుష్కలంగా ఉన్న ఆహారం కనుబొమ్మలు అందంగా మందంగా పెరగడానికి దోహదం చేస్తాయి. గుడ్లు, లీన్ మాంసం, పప్పులు కనుబొమ్మలు ఆరోగ్యంగా పెరగడానికి అద్భుతమైన వనరులు. ఇవి కెరాటిన్ను అందిస్తాయి. ప్రోటీన్లను ఆహారంలో చేర్చుకోవడం వల్ల ఆరోగ్యకరమైన కనుబొమ్మలు సొంతమవుతాయి. కనుబొమ్మల ఆరోగ్యానికి ఇనుము మరియు జింక్ కూడా ముఖ్యమైనవి. ఐరన్ ఎర్ర రక్త కణాలు ఆక్సిజన్ను తీసుకువెళ్ళడానికి దోహదం చేస్తుంది. జింక్ జుట్టు మరమ్మతుకు, ఎదుగుదలకు దోహదం చేస్తుంది. ఐరన్ పుష్కలంగా ఉన్న ఆహారాలను, జింక్ పుష్కలంగా ఉన్న ఆహారాలను తీసుకోవడం వల్ల కనుబొమ్మలు ఒత్తుగా అందంగా పెరుగుతాయి. విటమిన్ ఇ కనుబొమ్మల ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. విటమిన్ ఈలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలతో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. జుట్టు పెరుగుదల బాగుంటుంది. బాదం పప్పు, సన్ఫ్లవర్ విత్తనాలు విటమిన్ ఈకి మంచి వనరులు. వీటిని ఆహారంలో చేర్చడంలో కనుబొమ్మల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బయోటిన్, విటమిన్ బి జుట్టు పెరుగుదలకు కీలకం. ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్లు కూడా జుట్టు ఆరోగ్యానికి మద్దతునిస్తాయి. ఇవి కూడా కనుబొమ్మల పూర్తి ఎదుగుదలకు దోహదం చేస్తాయి. సమతుల్య ఆహారాన్ని తీసుకోవడం వల్ల కనుబొమ్మలు అందంగా, ముఖ సౌందర్యాన్ని పెంచే విధంగా తయారవుతాయి. కనుక ఆహారం ఆరోగ్యాన్నే కాదు, అందాన్ని కూడా ఇస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకొని అందమైన కనుబొమ్మల కోసం పైన పేర్కొన్న ఆహారాలను తినండి.